హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. మనకు ఇక్కడ ఈ రోడ్ వచ్చేసి మనకు village to village BT road నుంచి వెళ్ళి ఒక 400 మీటర్స్ ఉంటుందండి, 300-400 మీటర్స్. ఇదంతా నక్ష పనాది అందరు రైతులకు. మనకు సైట్ వచ్చేసి ఇది. ఈ సైట్కు అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఇటు సైడ్ రోడ్ వస్తుంది, మళ్ళీ ఇటు సైడ్ కూడా రోడ్ వస్తుంది, ఇటు రోడ్ ఉంటుంది, ప్లస్ ఇది మనకు బీటీ రోడ్ నుంచి వెళ్ళి వచ్చే రోడ్డు. నాలుగు రోడ్లు కలిసే దగ్గర సర్కిల్, మనకు ఒక చౌరస్తా లెక్క నాలుగు రోడ్లు కలిసే సర్కిల్ దగ్గర మనకు టూ సైడ్ రోడ్ ఆనుకొని మనకు ఎకరం సైట్ అండి ఇది. ఈ టేక్ చెట్లు ఏదైతే ఉందో ఇది బార్డరు. కింద మనకు ఆ వేప చెట్టు ఉంది కదా, అది బార్డరు. అటు సైడు ఆ టేక్ చెట్లు బార్డరు. మనకి ఇటు సైడ్ వచ్చేసి రోడ్ బార్డరు. మంచిగా నాలుగు సర్కిల్ ఉన్న దగ్గర మనకు టూ సైడ్ రోడ్ కానుకొని ఎకరం వ్యవసాయ భూమి అండి. ఎకరం ల్యాండ్ చాలా బాగుంది, కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 3-3.5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. Village to village BT road నుంచి వెళ్ళి ఒక 400 మీటర్స్ మాత్రమే ఇది కొంచెం మట్టి రోడ్ ఉంటుంది. సైట్ ఎలా ఉందంటే చాలా బాగుందండి, మంచి సైట్ హైట్లో ఉంటుంది. ఎవరన్నా ఒక ఇద్దరు కలిసి తీసుకుందాం అనుకున్నా తీసుకోవచ్చు. ఇటు సైడ్ ఈ చెట్లు బార్డరు, వెనక కూడా టేక్ చెట్లు, చుట్టూ టేక్ చెట్ల బార్డర్ తోటి ఉంటుంది సైటు. మనకి ఇటు సైడ్ రోడ్డు, ఇటు సైడ్ రోడ్డు, ఇటు సైడ్ రోడ్డు, రెండు వైపులా రోడ్ వస్తుంది. ఎకరం పొలం, ఎకరం వ్యవసాయ భూమి అండి. మంచి హైట్లో ఉంటుంది. చాలా చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి ఇది. దీన్ని డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. హైదరాబాద్ నుండి మనకు ఒక 70 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 3.5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మనకు సైట్ వరకు అయితే కార్ వస్తుంది. చాలా బాగుంది రోడ్ యాక్సెస్ కూడా. హైవేకి దగ్గర కావాలి ఏదన్నా మంచిగా guest house purpose, farm house purpose, లేకపోతే ఇలా మనకు పొలం మనకంటూ ఒక బిట్టు కావాలి, ఒక ఎకరంలో ఇద్దరు కలిసి తీసుకుందాం అనుకున్న వాళ్ళకు ఇది దీనికంటే మంచిన సైట్ అయితే లేదండి. చాలా అంటే చాలా బాగుంది. మనకు బ్యాక్ సైడ్ పొలాలు వస్తుంది, అటు సైడ్ కూడా పొలాలు వస్తుంది. విలేజ్ కూడా ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎప్పుడు రైతులు ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. రెండు వైపులా రోడ్డు ఉంటుంది ఇది.